హలో అండి, నమస్కారం. సిరి ఎంటర్టైన్మెంట్ ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల. ఈ స్టోరీ నా ఓన్ స్టోరీ అండి. నేనే రాసి నేనే వాయిస్ ఇస్తున్న నా ఓన్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఛ, ఈ ముసలోడు హారికాని ఎక్కడికి తీసుకుపోయాడో ఏమో. నిజంగానే అదర్ కంట్రీస్కి వెళ్తున్నట్లయితే ఆ రోజు సుబ్బులు చేత క్యారియర్ ఎందుకు వండించారు? హారిక ఎక్కడికి వెళ్ళిందో తెలియక తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీతో తల బాదుకుంటున్నాడు నాగేంద్ర. అబ్బా, ఆలోచించి ఆలోచించి బుర్ర వేడెక్కిపోతోంది. నా అయ్యకి ఫోన్ చేస్తే గాని తేలదు అనుకుంటూ ఆదిశేషుకి ఫోన్ కలిపాడు నాగేంద్ర. హలో అని నాగేంద్ర అంటుంటే హలో హలో అంటున్నాడు ఆదిశేషు. నీ అయ్యా వినపడదా ఏందిరా నీకు? చెవులు దొబ్బినాయా ఏందిరా అంత కోపంగా ఉన్నావు? ఇక్కడ జరిగేదేంటో తెలియక తల బాదుకుంటున్నా. ఏమైందిరా సరిగ్గా చెప్పు. అలా గింజుకుంటే నాకేం తెలుస్తుంది? నీ అన్న ఉన్నాడు కదా, వాడు నిన్న ఉదయం హారికని ఎక్కడికో తీసుకుపోయాడు. ఎక్కడికి అని నేను అడిగితే నీకెందుకురా అన్నట్లు సమాధానం చెప్పాడు. పళ్ళు పటపటా కొరుకుతూ అంటున్నాడు నాగేంద్ర. అర్రర్రే, ఇప్పుడా ఆ విషయం చెప్పేది? అది అడుగు బయటకు పెట్టగానే చెప్పాలి. అప్పుడు కదా ఈ ఆదిశేషు అంటే ఏమిటో చూపించేవాడిని. ఆ చూపిస్తావులే చూపిస్తావు. మాటలు చెప్పమంటే చెప్తావు. కోటలు దాటుతాయి నీ మాటలు, పని మాత్రం చేతకాదు. 3 నెలల క్రితం హారిక కళ్యాణ మండపం నుంచి ఒంటరిగా బయటికి వచ్చింది అని నీకు చెప్పానా లేదా? అప్పుడు నువ్వేం పీకావు? చచ్చు రౌడీలను పంపించావు. వాడెవడో వచ్చి చితక్కొట్టి పడేశాడు అన్నాడు నాగేంద్ర. నువ్వు మీ పెదనాన్న మీద ఒక కన్ను వేసి ఉంచు, అది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో నేను చూస్తాగా అన్నాడు ఆదిశేషు. సంజయ్ హారిక ఫోటో చూడట్లేదని తెగ టెన్షన్ పడుతున్నాడు విక్రమ్. హబ్బా ప్రతాప్, వీడు చూసేటట్టు లేడ్రా, మనమే వాడి చాంబర్లోకి వెళ్ళి హారిక ఫోటో తీసి చూపిద్దాము అన్నాడు విక్రమ్ విసుగ్గా. డాడీ, అలా చేస్తే కథంతా రివర్స్ అయిపోతుంది, కాసేపు ఓర్పుగా ఉండండి అన్నాడు ప్రతాప్. సంజయ్ ల్యాప్టాప్లో వర్క్ ఫినిష్ చేసి మోడలింగ్ ఫొటోస్ ఒక్కొక్కటి అబ్జర్వ్ చేస్తున్నాడు.
అది చూసి విక్రమ్, ఏ చూస్తున్నాడ్రా చూస్తున్నాడు, హారిక ఫోటో రాగానే అలా చూస్తూ ఉండిపోతాడు చూడువాడు అంటున్నాడు. చూస్తున్నాను డాడీ చూస్తున్నా అంటున్నాడు ప్రతాప్. సంజయ్ ఒక్కొక్క ఫోటో తీసి పక్కన పెడుతున్నాడు. ఫేస్లో నార్మల్ ఎక్స్ప్రెషన్స్. కొన్ని ఫొటోస్ చూసిన తర్వాత హారిక ఫోటో చూసి సడన్గా చైర్లో నుంచి లేచి నుంచున్నాడు. ఈమె, అవును తనే, తనలాగే ఉంది, తనలాగే ఉండడం కాదు తానే అంటూ హారిక ఫోటో పట్టుకుని చాంబర్ నుంచి ఫాస్ట్గా బయటికి వచ్చాడు సంజయ్. తన పర్సనల్ అసిస్టెంట్ని పిలిచి, చూడు ఈ అమ్మాయి మోడలింగ్, ట్రెడిషనల్ మోడలింగ్ చేస్తూ ఉంటుంది, తన అడ్రస్ వివరాలు నాకు ఇంకొక 2 అవర్స్లో తెలియాలి అంటూ చెప్పి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న విక్రమ్ ప్రతాప్కి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సంజయ్ అలా వెళ్ళగానే ప్రతాప్ విక్రమ్ సంజయ్ చాంబర్కి వచ్చి హారిక ఫోటో కోసం అంతా వెతికారు. ఎక్కడా కనిపించట్లేదు. విక్రమ్ ప్రతాప్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, హారిక ఫోటో వాడికి నచ్చి ఉంటే మోడలింగ్ కోసం ఈ అమ్మాయిని సెలెక్షన్ చేశాను డాడీ అని నాకు చెప్పాలి కదా, అలా ఫోటో తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు? సీరియస్గా వాడు వాడి పిఏతో ఏదో మాట్లాడుతున్నాడు. అర్జెంటుగా సంజయ్ పిఏకి కాల్ చేయి ప్రతాప్ అన్నాడు విక్రమ్. ఓకే డాడీ, ఇదిగో ఇప్పుడే చేస్తున్నాను. కాల్ రింగ్ అవ్వగానే లిఫ్ట్ చేశాడు సంజయ్ పిఏ. చెప్పండి సార్, ఏమైనా హెల్ప్ కావాలా? సంజయ్ మోడలింగ్ ఫోటో నీకు చూపించి ఏమని చెప్పాడు? సార్, ఆ విషయం ఎవరికీ చెప్పొద్దని, అది ఆయన పర్సనల్ అని చెప్పారు. ఇప్పుడు మీతో చెప్పానని తెలిస్తే సంజయ్ సార్కి చాలా కోపం వస్తుంది. చూడు, నేను వాడికి నాన్నని, నాకన్నీ చెప్పచ్చు సీరియస్గా అన్నాడు విక్రమ్. ఆ మోడలింగ్ అడ్రస్ వివరాలు ఇంకొక 2 గంటల్లో ఆయనకు తెలియాలని చెప్పారు సార్ అన్నాడు సంజయ్ పిఏ. సంజయ్ బ్రెయిన్లో ఏం జరుగుతోందో తెలియక తికమకగా ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు ప్రతాప్ విక్రమ్. విక్రమ్ డౌట్గా ప్రతాప్ వైపు చూస్తూ, ఏం జరుగుతోందిరా ఇక్కడ? ఏమో డాడీ, నాకు మాత్రం ఏం తెలుసు, నేను మీతోనే ఉన్నానుగా. లేదు ప్రతాప్, ఏదో విషయం ఉంది. సంజయ్ నీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాడు, నీకు తెలీదు అంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. డాడీ, నాకేదైనా తెలిస్తే మీతో చెప్పకుండా ఉంటానా? ఎప్పుడైనా అలా జరిగిందా? అది నిజమే. నీకు కూడా తెలీదు అంటే ఐషుకి ఏమైనా చెప్పి ఉంటాడా అన్నాడు విక్రమ్. హా, I think ఖచ్చితంగా ఐషుకి తెలిసే ఉంటుంది. డాడీ, ఒక్కసారి ఐశ్వర్యకి కాల్ చేయనా అన్నాడు ప్రతాప్. వద్దురా వద్దు, అది చెప్పేదైతే ఈ పాటికే చెప్పేదిరా. ఐశ్వర్య సంజయ్ ఇద్దరు తోడు దొంగలు. పోనీ అమ్మతో చెబుదామా డాడీ ఒకసారి?
ఒరే ప్రతాప్, మాట్లాడితే చాలు అమ్మా నాన్న అంటావు. ఈ జనరేషన్ వాళ్ళు ఎలా ఉంటున్నారు? మీ అన్నయ్య సంజయ్, మీ చెల్లి ఐశ్వర్య అని చూడు. వాళ్ళిద్దరూ ఒకరి విషయాలు ఒకరు షేర్ చేసుకుంటారు. నీతో ఎందుకు చెప్పట్లేదంటే నీకు ఏది చెప్పినా మీ మమ్మీకో నాకో చెప్పేస్తావని వాళ్ళ ఒపీనియన్. అందుకే కొన్ని కొన్ని నీకు చెప్పట్లేదు. కానీ నాకు అర్థమైంది ఏంటంటే వాడు వాడి పర్సనల్ అసిస్టెంట్తో ఇది నా పర్సనల్, ఎవరితో చెప్పొద్దు అని చెప్పాడంటే హారిక ఖచ్చితంగా వాడికి ముందే తెలుసు. తెలియకపోతే వాడు హారిక ఫోటో తీసుకుని అంత ఫాస్టుగా కంగారు పడుతూ ఎందుకు వెళ్ళిపోతాడు? తన గురించి కనుక్కోమని ఎందుకు ఆర్డర్స్ ఇచ్చాడు? వాడు హారికని మోడలింగ్ అనుకుంటున్నాడు. ఒక 2 గంటల్లో హారిక గురించి కనుక్కోమన్నాడు. కానీ హారిక ఫోటో పోస్ట్లో రాలేదు, మనమే అక్కడ పెట్టాము. వాడికి హారిక గురించి తెలియాలంటే ఖచ్చితంగా మన దగ్గరికి రావాల్సిందే. అసలు విషయం వాడంతట వాడు చెప్పే వరకు నువ్వు వాడికి కాల్ చేయకు, సీరియస్గా చెప్పాడు విక్రమ్. Okay daddy. అబ్బా, హాస్టల్లో ఉండి ఉండి పిచ్చెక్కిపోతోంది, సరదాగా అలా బయటికి వెళ్ళొద్దాం అంది హాసిని అలియాస్ నాని. ఏందే నీకేమైనా పిచ్చిలేసిందా? ఆ దయ్యం చూసిందంటే సంపేస్తాది అంది దీప. అది నిద్రపోయిందంటే కుంభకర్ణుడి కజిన్ సిస్టర్, అస్సలు లేవదు. అయినా మనం నలుగురం ఉన్నాం, మనకేం భయం, వెళ్దాం, చాలా రోజులైంది, ఇక్కడే ఉండి ఉండి పిచ్చెక్కుతోంది అంది జెరీనా. నాకు కూడా సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలని అనిపిస్తోంది. జలజమ్మ నిద్రపోతే లేవదని నాని చెబుతోంది కదా, అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం ప్లీజ్ అడిగింది హారిక. ఏందే ఈరోజు ఇంత హుషారుగా ఉండారు? సరే పాండి, గట్లనే చేద్దాం, కానీ మనం జల్దీ వచ్చేయాలా అంది దీప. నలుగురు కలిసి అడుగులో అడుగు వేస్తూ సెక్యూరిటీ గార్డ్స్ ఎవరూ లేని టైం చూసి సిన్నగా సప్పుడు చేయమాకండి అంటోంది దీప. చుట్టూ చూసి జల్దీ రండే జల్దీ రండి, ఎవరూ లేరు అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ వార్న్ చేస్తోంది. ఒకరి చేతులు ఒకరు పట్టుకుని హాస్టల్ గేట్ దాకా వచ్చేశారు. కానీ అక్కడ వాచ్మెన్ ఉండడం చూసి ఓయమ్మో, ఇప్పుడు వీడు చూసినాడనుకో విజిల్ వేస్తాడే, ఆ పంది మొహం దానికి పట్టిస్తాడు, వెనక నుంచి పోదాం పాండి అంది దీప. నలుగురు వెనక వైపుకి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు గోడ దూకారు. అబ్బా, బయట గాలి ఎంత బావుంది, గదిలో బంధించినట్లుందే బాబూ అంది హారిక.
నాది కూడా సేమ్ ఫీలింగ్ అంటూ హారిక భుజాల మీద చెయ్యి వేసింది నాని. దీపా జరీనా ఇలా గోడ దూకి బయటికి వచ్చి ఎన్ని రోజులయ్యిందో అనుకుంటున్నారు. ఏ అదిగో చూడండే పానీపూరి బండి, సరదాగా వెళ్ళి పానీపూరి తిందామే, చాలా రోజులైంది తిని, రండే పోదాం అంది హాసిని. నలుగురూ కలిసి పానీపూరి బండి దగ్గరికి వెళ్ళారు. హాయ్ సురేష్, గెట్లున్నావు, మంచిగున్నావా అంది దీప. ఏంటి దీప, ఈ పానీపూరి బండతను నీకంతలాగా తెలుసా, పలకరిస్తున్నావు అడిగింది హారిక దీపాకి మాత్రమే వినిపించేలాగా. ఓ మస్తుగా తెలుసు, ఎన్నిసార్లు గోడదూకొచ్చి పానీపూరి తిన్నామో తెలుసా నవ్వుతోంది దీప. ఇదిగో అన్నా, మా నలుగురికి 4 ప్లేట్లు పానీపూరి ఇవ్వు అంది హాసిని. భయ్యా నాకు ఆనియన్స్ ఎక్కువ వేయవా చెప్పింది జరీనా. దీప, జరీనా, నాని ఎంతో ఇష్టంగా తింటున్నారు పానీపూరి. హారిక పానీపూరి ఎలా తింటారో తెలియక తికమక పడిపోతోంది. హారికని నాని చూసి, ఏంటే అలా తింటున్నావు, పానీపూరి అలా తినరే అంటూ ఎలా తినాలో చూపిస్తూ హారిక నోట్లో పెడుతోంది నాని. 2 ప్లేట్స్ అయ్యేసరికి హారిక కూడా తినడం నేర్చుకుంది. నలుగురు కలిసి హాస్టల్కి వెళ్ళిపోతుంటే హర్ష వీళ్ళనే ఫాలో అవుతున్నాడు. దీపాకి ఒళ్ళు మండిపోయింది. ఏందిరా ఏంది, నీకు ఒళ్ళు బలిసిందా? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, సిగ్గులేదారా నీకు? ఏ అమ్మాయి, మర్యాదగా మాట్లాడు. అసలు నేను నీ జోలికొచ్చానా? ఎవరితోనైనా మాట్లాడుతున్నానా? నేను నీ గురించి రాలేదు అన్నాడు హర్ష. నాకు తెలుసురా నువ్వు నా కోసం రాలేదని. పాపం దానికి నోట్లో నాలిక లేదాయే, దాన్ని చూడరా గజ గజ వణికిపోతోంది. దానికి నువ్వంటే ఇష్టం లేదు, మర్యాదగా ఈడ నుంచి పో అంది దీప. అదే మాట జరీనాని చెప్పమనండి, నేను సైలెంట్గా వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు కనిపించను అన్నాడు హర్ష. అబ్బా చెప్పవే చెప్పు, గోల్డెన్ ఛాన్సు, అతను ఇంకెప్పుడు నిన్ను డిస్టర్బ్ చెయ్యడు, వెళ్ళిపోతాడు అంది నాని. ఏంటి జరీనా సైలెంట్గా ఉంటే ఎలా? రోడ్డు మీద ఈ సీన్ అవసరమా? మనం వార్డెన్కి తెలియకుండా వచ్చాము. అతనంటే నీకు ఇష్టం లేదు కదా, నువ్వు చెప్తే వెళ్ళిపోతాను అంటున్నాడు. నీ మనసులో ఏది ఉంటే అది ధైర్యంగా చెప్పు అంది హారిక. ఈలోపు ఎవరో నలుగురు కుర్రాళ్ళు చీకట్లో నుంచి రావడం గమనించింది దీప. ఏ ఎవరో వస్తుండారే, చూస్తుంటే తాగుబోతోళ్ళలాగా ఉన్నారు, తూలుతూ నడుస్తున్నారు, నాకేందో భయమైతాంది. జరీనా వైపు చూస్తే భయం భయంగా హర్ష వైపు చూస్తోంది గాని ఒక్క మాట మాట్లాడట్లేదు. తలదించుకుంటోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి తనకి. మాట్లాడమని తన ఫ్రెండ్స్ అందరూ ఫోర్స్ చేస్తున్నా అలాగే చూస్తోంది తప్ప ఏమీ మాట్లాడట్లేదు. దీపకి ఒళ్ళు మండిపోతోంది.
ఇది మాట్లాడదే, ఇది మాట్లాడదు, అలాగే సైలెంట్గా ఉంటుంది. మౌనవ్రతం చెయ్యడంలో పిహెచ్డి చేసినాది. చూడు జరీనా, నాకు పిచ్చి లేస్తాంది, సంపుతా నిన్నింకా గట్టిగా అరుస్తోంది దీప. ఏయ్ హర్ష, ఇది మాట్లాడదయ్యా, నువ్వు పో. దీంతో కాదు గాని పాండి పోదాం, బాగా చీకటి పడింది, పోదాం పాండే. నలుగురు కలిసి వెళ్తుంటే గుర్తు తెలియని ఆ నలుగురు వ్యక్తులు వీళ్ళని ఫాలో చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు ఫాస్ట్గా వెళ్తుంటే వాళ్ళు కూడా ఫాస్ట్గా వస్తున్నారు. ఏందే ఇల్లు కుక్కల్లాగా మన వెంట పడుతున్నారు, ఇట్టా కాదే, ఉరకండి ఉరకండి అంది దీప భయంగా వాళ్ళ వెనకే వస్తున్న నలుగురి వైపు చూస్తూ. చీకట్లో ఎటు పరిగెడుతున్నారో ఏంటో కూడా తెలియకుండా పరుగు తీస్తున్నారు దీప, నాని, హారిక, జరీనా. అలా పరిగెత్తుతూ ఉండడంలో ఒక్కొక్కరుగా విడిపోయారు. ఆ నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు జరీనాని గట్టిగా పట్టుకున్నారు. వదులు వదులురా విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది జరీనా. జరీనాని పట్టుకోవడం చూసిన దీప, అయ్యో అన్నా వదలండన్నా, మీకు దండం పెడతాను అంటూ ఏడుస్తోంది. గట్లనే దాన్ని వదిలేస్తా, నువ్వు వస్తావా అన్నాడు వాళ్ళల్లో ఒకడు. వీళ్ళని ఫాలో అవ్వడం చూసిన హర్ష అక్కడికి వచ్చాడు. వాళ్ళందరినీ విడిపించడానికి ప్రయత్నించాడు. హా who he అంటూ కరాటీ ఫోజులు పెట్టి చేతులు అటూ ఇటూ తిప్పుతున్నాడు. జరీనా, మనకింకేం భయం లేదు, హర్ష వీళ్ళందరి బొక్కలు సురా సురా చేస్తాడు అంది దీప. కానీ వాళ్ళు నలుగురు హర్షాన్ని కొట్టి పడేశారు. కింద పడిపోయిన హర్షాని చిన్నగా లేపుతూ, లెగరా లెగు, ఈ మాత్రం దానికేనా హా he who అన్నావు, పెద్ద పోటిగాడి లెక్క అంది దీప. నాని హారిక కాస్త ముందుకు వెళ్ళి ఆగారు. జరీనా దీప రావట్లేదని వెనక్కి తిరిగి వచ్చారు. అక్కడ జరీనాని దీపాని ఆ నలుగురు పట్టుకుని లాక్కుని వెళ్ళడం చూసిన నాని ఒక్కసారిగా పెద్ద పులిలాగా వాళ్ళపై పడింది. పిచ్చ కొట్టుడు కొట్టింది. నాని కొట్టిన దెబ్బలకి ఎక్కడి వాళ్ళు అక్కడే పడిపోయారు. సారీనే దీపా, జరీనా, మీరు బాగానే ఉన్నారు కదా, మీరు వస్తున్నారులే అని మేము చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోయాము అంది నాని. అందరూ నోరు తెరుచుకుని ఏదో విచిత్రాన్ని చూస్తున్నట్లు చూస్తున్నారు నాని వైపు. సారీ చెప్పకే, ఈరోజు నువ్వు లేకపోతే మా జీవితం నాశనమైపోయేది ఏడుస్తూ అంది జరీనా. అబ్బబ్బబ్బబ్బబ్బా నాని, ఒక్కొక్కల్ని అట్లెట్లు కొట్టినావే విజయశాంతి లెక్క, దెబ్బకి సచ్చినారు కొడుకులు, పారిపోయినారు అంది దీప. ఆశ్చర్యంగా నానికేసి చూస్తూ హారిక, హే నాని, నీకు ఇంత బాగా కరాటీ తెలుసా అని అడిగింది. తెలుసు హారిక, మా నాన్నకు కరాటీ బాగా వచ్చు. మా ఊర్లో చాలామందికి మా నాన్న నేర్పించారు. అలాగే నాకు కూడా నేర్పించారు. కానీ నాకు కూడా తెలీదు నేను ఇంత బాగా ఫైట్ చేస్తానని. ఒకేసారి నలుగురు వెంట పడేసరికి నాకు కూడా భయం వేసింది. తెలియకుండా పరిగెత్తేశాను అంది నాని. నాని మాటలు విన్న హారికకి ఆ రోజు జయదేవ్ అజయ్ కలిసి కరాటీ నేర్పడానికి వెళ్ళారు అని అలివేలు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అబ్బా అని మూలుగుతున్న మాటలు వినిపించి పరీక్షగా చూసింది దీప. ఒకడు అక్కడే పడి ఉన్నాడు, మూలుగుతున్నాడు. పందినాయాలా, నువ్వీడనే ఉన్నావారా ఇంకా? సావరా సావు, సంపుతారా నిన్ను సంపుతా. కింద పడి ఉన్న ఒకడిని కాళ్లతో తంతు తిడుతోంది దీప. హర్ష దెబ్బలతో మూలుగుతున్నాడు. హర్ష కాలర్ పట్టుకుని పైకి లేపింది దీప. ఏరా నువ్వే గదరా ఈ వెధవలనందరినీ వేసుకుని వచ్చావు, చెప్పరా చెప్పు. హర్ష కాలర్ పట్టుకుని ఊపేస్తోంది దీప. దీప చెయ్యి అతి కష్టం మీద విడిపించుకుని హర్ష, ఏ వదులు, నేను నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాను? మీరు ఈ టైంకి బయటికి వస్తారని నాకేమైనా తెలుసా? నేను హాస్టల్ దగ్గరికి వచ్చి ఒక్కసారి జరీనాని చూసి వెళ్ళిపోదామనుకున్నాను. ఇలా రౌడీలను వేసుకుని తిరిగేవాడిలాగా కనిపిస్తున్నానా? ఎప్పుడైనా మీతో బ్యాడ్గా బిహేవ్ చేశానా? ఇంకా నువ్వే పిచ్చి పిచ్చిగా తిడుతున్నా జరీనా కోసం నేను భరిస్తున్నాను అంటూ తన బట్టలకు అంటిన మట్టిని దులుపుకుంటూ జరీనా వైపు చూస్తూ, జరీనా నేను హాస్టల్ వరకు మీకు తోడుగా వస్తాను, రానా అడిగాడు కొంచెం తడబడుతూ. వద్దు అన్నట్లు తల ఊపింది జరీనా. కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఈసారి జరీనా మాట హర్ష అస్సలు వినలేదు. కుంటుకుంటూ కుంటుకుంటూనే హాస్టల్కి వాళ్ళు వెళ్ళే వరకు వెనకే ఫాలో అయ్యాడు. హాస్టల్ రూమ్లోకి వచ్చారు నలుగురు. జరీనా పరుగు పరుగున వాష్రూంలోకి వెళ్ళి చల్లటి నీటితో మొహాన్ని కడుక్కుంది. అది అసలే భయంతో వణికిపోతోంది. దానికి తోడు ఈ ఇన్సిడెంట్, పైగా ఆ హర్ష గోల ఒకటి అంది నాని. అయినా ఇది మన మాట ఈనదే, పెద్ద పాగల్ది. ఆ పిల్లగాడు ఇష్టం లేదు అని చెప్తే కంటికి కానరాకుండా పోతా అని చెప్పినా ఇది సప్పుడు చేయలేదు చూసారా? కొంపదీసి దీనికి కూడా ఆ హర్షగాడంటే ఇష్టమేనేమో. ఏం మాట్లాడుతున్నావు దీపా నువ్వు అంది నాని.
మరి ఏందే, అన్ని రోజులు ఆ పిల్లగాడు వెంట తిరిగినా ఇది ఏమీ అనలా. ఇష్టం లేకపోతే ఏ పిల్లన్నా మెల్లకుండా ఉంటాదా? ఇది మన దగ్గర కథలు పడతాంది. గిట్లగాదే, రేపు జరీనా అమ్మ వస్తన్నాది కదా, వాళ్ళమ్మతో చెప్పాలి అంది దీప. దీప, నువ్వు అలా చేస్తే నిజంగా జరీనా చదువు ఆగిపోతుంది. అలా కాదు, నిజంగా హర్షకి జరీనా అంటే ఇష్టం ఉంటే ఇంకొక 2 ఇయర్స్లో జరీనా చదువు పూర్తి అయిపోతుంది. అప్పటి వరకు డిస్టర్బ్ చేయొద్దని చెబుదాము అంది హారిక. గట్లగాదే, ముందు ఈ పాగల్దాని మనసులో ఏముందో తెలుసుకోవాలా. లేకపోతే ఆ అబ్బాయి ఎందుకు పాపం దీని చుట్టూ ప్రదక్షిణాలు చేయాలా? టైం వేస్ట్ కాదా వాడికి మాత్రం అంది దీప. అవును హారిక, దీప చెప్పింది కూడా కరెక్టే. ముందు జరీనా మనసులో ఏముందో మనం క్లారిటీగా తెలుసుకోవాలి. జరీనా ఫ్రెష్ అప్ అయి వచ్చినప్పటి నుంచి తనని చూస్తూ కూర్చున్నారు దీప, హారిక, నాని. ఏంటే ముగ్గురు నన్నే చూస్తున్నారు అంది జరీనా. నోరెందుకు తెరుస్తుండావే తరో మాకు, నోరు మూసుకుని ఉండు. గిదిగో ఈ పెన్ను చూడు ఎంత షార్పుగా ఉండాదో, గొంతులో పొడుస్తా బిడ్డా. ఆడి ముందు ఒక్క ముక్క ఒక్క ముక్క నోట్ల నుంచి రాదాయే, ఏడేమో గలగలా డబ్బాలో రాళ్ళేసినట్టు వాగుతాండాది అంది దీప. జరీనా, నీకు హర్ష అంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పవే. ఇష్టం ఉంటే నీకు చెప్పడానికి సిగ్గైతే ఇదిగో అక్కడ నీకు పింక్ కలర్ డ్రెస్ పెట్టాను, మార్చుకునిరా. నీ మనసులో ఏముందో, నీ అభిప్రాయం ఏమిటో అట్లీస్ట్ మాకైనా తెలియాలి కదా. అప్పుడే కదా నీకేదైనా మేము హెల్ప్ చేయగలము అంది హారిక. జరీనా సైలెంట్గా లేచి ఆ డ్రెస్ పట్టుకుని లోపలికి పరిగెత్తింది. ఓరి దీనమ్మమ్మ, దీనికి కూడా ఆడంటే ఇష్టమేనే. హర్షగాడికి ఈ విషయం తెలిసినదంటే కోతికి కొబ్బరి సిక్క దొరికితే ఎట్టా గెంతులేస్తదో అట్టా గెంతుతాడు అంది దీప. నోరు ముయ్యవే, నువ్వు నీ పిచ్చి పిచ్చి పోలికలు. జరీనా ఎప్పుడూ తన మనసులో మాట చెప్పలేదు. హర్షాన్ని చూస్తే చాలు అది ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో కూడా చూడకుండా నువ్వే పూనకం వచ్చినట్టు ఊగిపోయేదానివి. దానికి అసలే భయం. హర్ష ఇష్టమని చెప్తే అప్పటికే ఎగురుతున్న నువ్వు ఎలా బిహేవ్ చేస్తావో తెలియదు. పాపం అది అందుకే సైలెంట్గా ఉండిపోయినట్లుంది అంది నాని. చాలా thanks Harika, జరీనాకి ఉన్న కన్ఫ్యూజన్ అంతా ఆ డ్రెస్ ఐడియాతో క్లియర్ చేశావు. నాని, నాకెందుకు thanks, Zarina నాకు కూడా ఫ్రెండే కదా అంది హారిక.
అంటే ఏందే మధ్యలో నేనేనా పాగలదాన్ని? అది హ్యాపీగా ఉంటే నాకు హ్యాపీనే గదే బొంగమూతి పెట్టుకుంది దీప. సారీనే దీప, అయినా జరీనా అంటే నీకు ఎంత ఇష్టమో నువ్వు చెప్పాలా ఏంటి అంటూ దీపాని హగ్ చేసుకుంది నాని. హారిక ఏదో ఆలోచనలో పడింది. తన చూపుడు వేలుతో తన ఎడమ చేతికి అయిన గాయాన్ని అలా రాసుకుంటూ ఏదో ఆలోచిస్తూ, సేమ్ నా లైఫ్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఒకసారి నేను ఫేస్ చేశాను. అప్పుడే నా చేతికి ఈ గాయమయ్యింది అంది. గట్లనా? అంటే ఎవరైనా నీ వెంట పడినారా? ఆత్రంగా చూస్తూ అడిగింది దీప. దీప అంత గట్టిగా ఎగ్జైట్మెంట్గా అడుగుతుంటే ఈ లోకంలోకి వచ్చిన హారిక ఒళ్ళు జల్లు మనడంతో ఒక్కసారి తాను ఏం మాట్లాడిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. నీకేంటే అంత ఎగ్జైట్మెంట్? దీప తల మీద మొట్టికాయ వేసింది నాని. హారిక తనలో తానే ఇబ్బంది పడడం గమనిస్తూ, ఏంటే మాతో చెప్పకూడదా? ఏం జరిగింది అసలు? ప్లీజ్ చెప్పచ్చు కదా, క్యూరియాసిటీగా చిన్నగా అడిగింది నాని. ఆ రోజు అతను కనుక లేకపోతే ఏమైపోయేదాన్నో ఆలోచిస్తే చాలా భయంగా అనిపిస్తుంది అంది హారిక. ఎవరతను? అడిగింది నాని. ఎవరో ఏమిటో తెలియదు. అదేంటి ఎవరో ఏమిటో తెలియకుండానే నీకు హెల్ప్ చేశాడా? అయితే చాలా మంచివాడేమో అంది నాని. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే డ్రెస్సు చేంజ్ చేసుకుని సిగ్గుపడుతూ వచ్చింది జరీనా. ముగ్గురు జరీనా చుట్టూ చేరి జరీనాని గట్టిగా హగ్ చేసుకుని కంగ్రాట్స్ అంటూ గట్టిగా అరిచారు. అంతే, డోర్ ట్యాప్ చేస్తూ, ఏంటి ఏమిటా అరుపులు అర్ధరాత్రి? బుద్ధి లేకుండా తయారవుతున్నారు వార్డెన్ జలజమ్మ గొంతు. వచ్చేసినాదే వచ్చేసినాది దయ్యం అంటూ దీప డోర్ తీయడానికి ముందుకు వెళ్ళింది. ఎవరికి వాళ్ళు వాళ్ళ బెడ్ పైకి ఎక్కి దుప్పటి ముసుగు వేసుకున్నారు. వార్డెన్ జలజమ్మ రూంలోకి వచ్చి రూమ్ అంతా ఒక్కసారి తిరిగి చెక్ చేసింది. నైట్ 12 అవుతున్నా ఎందుకు నిద్రపోలేదు? లైట్స్ ఎందుకు వేసే ఉన్నాయి? దీపని చూస్తూ కేకలు వేసింది జలజమ్మ. అది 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 మేడం, ఇందాక ఈ స్విచ్లు పనిచేయలా మేడం. ఆహా అవునా అంటూ వార్డెన్ జలజమ్మ చెక్ చేసింది. పనిచేస్తున్నాయి కదా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? చంపేస్తాను. వార్డెన్ జలజమ్మ చివాట్లు పెడుతుంటే దీప చూపుడు వేలుతో బుర్ర గీక్కుంటూ తన ఫ్రెండ్స్ వైపు చూస్తూ, నీ ఎంకమల్లారా నన్నొక్కదాన్ని ఇరికించేసి ముగ్గురు దుప్పట్లు కప్పేశారు కదే, చెప్తాను ఉండండే మీ పని చెప్తా దీప మనసులో తిట్టుకుంటోంది. హే మాట్లాడు, మీ రూమ్లో నుంచి ఆ అరుపులేంటి? గట్టిగా అడిగింది వార్డెన్ జలజమ్మ.
హా గద మేడం, ఇదిగో ఈ నాని ఉందిగా, నిద్దట్లో ఒకటే కలవరింతలు. కావాలంటే చూడండి మేడం, ముట్టుకుంటే చాలు పిచ్చి పిచ్చిగా అరుస్తాది. వార్డెన్కి కనిపించకుండా దీప నానిని గిచ్చేసింది. నాని అరిచే అరుపుకి వార్డెన్ నిజమే అని నమ్మి, ఇదేం రోగం, చస్తారు ఎవరైనా సడన్గా అలా అరిస్తే అని తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. వార్డెన్ వెళ్ళిపోగానే డోర్ క్లోజ్ చేసింది దీప. అబ్బా అమ్మా, ఒసే ఏంటే నీకేమైనా పిచ్చా, అంత గట్టిగా గిచ్చావేంటే నన్ను అంది నాని తన కాళ్ళు రుద్దుకుంటూ. మరి ముగ్గురు నన్ను ఇరికించేసి హాయిగా నిద్రపోయారు. ఏదో ఒకటి చేయకపోతే ఆ దయ్యం నన్ను తినేస్తుంది. దీప ఎక్స్ప్రెషన్ చూసి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నలుగురు పకపకా నవ్వారు. దెయ్యం ఇక్కడే ఉంది. ఇంకొక 2 అవర్స్లో ఆ మోడల్ ఇన్ఫర్మేషన్ అంతా నాకు తెలియాలని చెప్పాను కదా. ఫాస్ట్గా ఆ అమ్మాయి డీటెయిల్స్ తెలుసుకుని నా క్యాబిన్కి రా, తన పిఏతో ఫోన్లో మాట్లాడుతూ అన్నాడు Sanjay. Sorry sir, I'm really sorry. మేము చాలా ట్రై చేశాము ఆ అమ్మాయి డీటెయిల్స్ కోసం. మన దగ్గరికి మోడలింగ్ కోసం వచ్చిన ప్రతి అమ్మాయి డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఒక్క ఈ అమ్మాయిది మాత్రం ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సార్. అసలు ఈ అమ్మాయి మోడలింగ్ గురించి ఎటువంటి అప్లికేషన్ పెట్టుకోలేదు సార్. ఆ ఫోటో ఈ మోడలింగ్స్ ఫొటోస్లో ఎలా ఉందో అర్థం కావట్లేదు సార్ చెప్పాడు సంజయ్ పిఏ. What shit అంటూ ఫోన్ కట్ చేశాడు సంజయ్. ఐషుతో మాట్లాడాలి, అప్పుడే నాకు ఈ కన్ఫ్యూజన్ అంతా పోతుంది అనుకుంటూ ఐశ్వర్యకి ఫోన్ చేస్తున్నాడు సంజయ్. చాలాసేపటికి ఫోన్ లిఫ్ట్ చేసింది ఐశ్వర్య. హలో అని మత్తుగా మాట్లాడుతూ, ఏంటే ఫోన్ ఎత్తడానికి ఇంతసేపేంటి? ఒరేయ్ ఏంట్రా నీ బాధ, ప్రశాంతంగా నన్ను నిద్ర కూడా పోనివ్వవా అడిగింది ఐషు. ఐషు, నీకొక విషయం చెప్పాలి. ఏంట్రా చెప్పు. అదేనే ఆ అమ్మాయిని చూశాను నేను. ఏ అమ్మాయిరా బాబు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఏ అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు? ఒకరా ఇద్దరా? ఎవరినని గుర్తుపెట్టుకొని బాబు నీ గర్ల్ ఫ్రెండ్స్లో? నిద్రమత్తులో కళ్ళు నలుపుకుంటూ ఆవలిస్తూ మాట్లాడుతోంది ఐశ్వర్య. అదేనే అప్పుడు పరిచయం చేశావు కదా నీ ఫ్రెండ్ అని, ఆ అమ్మాయి మ్యారేజ్లో. ఓ అవునా, ఎప్పుడు కలిసావురా అడిగింది ఐషు. నా క్యాబిన్ టేబుల్ మీద. హా ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? రాత్రి తాగింది ఇంకా దిగలేదా? హే ఉండవే, నన్ను చెప్ప. మన కంపెనీ ప్రొడక్ట్స్ కోసం కొన్ని ట్రెడిషనల్ మోడలింగ్ ఫొటోస్ నేను సెలెక్షన్ చేస్తుంటే అందులో తన ఫోటో ఉంది. చూడగానే షాక్ అయ్యాను. అంటే తను మోడలింగా అడిగింది ఐషు.
కాదు, ఆ ఎంక్వైరీ కూడా చేయించాను. తను మోడలింగ్ కాదు, కానీ తన ఫోటో నా టేబుల్ మీదకి ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదే. ఓరే సంజుగా, నీ క్యాబిన్లోకి వచ్చి అక్కడ ఫొటోస్ పెట్టే అంత దమ్ము ఎవరికుందిరా? ఇది ఖచ్చితంగా ప్రతాపన్న పనే. మనం వాడి దగ్గర ఈ విషయం దాచాం కదా, వాడికి ఎలా తెలిసిందో తెలిసిపోయి ఉంటుంది. అందుకే ఏదో స్వీట్ రివెంజ్ తీర్చుకుంటున్నాడు. నువ్వే ప్రతాప్ అన్నని ఎలాగోలా రిక్వెస్ట్ చేసి అడగరా, సలహా ఇచ్చింది ఐశ్వర్య. నువ్వు చెప్తుంటే నాకు డౌట్ వస్తోంది ప్రతాప్ మీద. లేకపోతే అంత ఈజీగా నా క్యాబిన్లోకి ఎవరొస్తారు? Thank you, thank you for the suggestion, bye Aishu అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. ఓరే సంజుగా, ఎంత సెల్ఫిష్ రా నువ్వు. ఓన్లీ నీ ప్రాబ్లం కోసమే కాల్ చేసావు కదరా. Hi Aishu, how are you అని కూడా అడగలేదు. నీకుందిరా నా చేతుల్లో అనుకుంది ఐశ్వర్య. సంజయ్ తన క్యాబిన్లో నుంచి బయటికి వచ్చి ప్రతాప్ విక్రమ్ రిలాక్స్ అవుతున్న రూమ్ దగ్గరికి వడివడిగా నడుస్తున్నాడు. సంజయ్ హారిక ఫోటో చూసి అంతలాగా ఎందుకు రియాక్ట్ అయ్యాడు? అసలు సంజయ్కి హారికకి గతంలో ఏమైనా పరిచయం ఉందా? ఇప్పుడు విక్రమ్తో ప్రతాప్తో సంజయ్ హారిక గురించి ఏం చెప్తాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.